హాయ్ అండి, ఇగో ఊరు నుంచి మా చెల్లెలు వాళ్ళు మా అమ్మ కూడా వచ్చారు. కందికాయ తెచ్చారు. మా పిల్లలు చూడండి ఎట్లా తింటున్నారు. పువ్వులు కూడా తెచ్చారన్నమాట. అయితే అందరికి ఇచ్చేసినాము. మా దగ్గర ఇన్ని గానం ఏం చేసుకుంటామని. హాయ్ అండి, బాగున్నారా అందరు? మేమైతే చాలా బాగున్నాం. అయితే ఈరోజు అగో మా బాబాయ్ కూతురు వచ్చింది. మోక్ష, ఎట్లుంది మా ఇల్లు?
బాగుంది.
ఇది మాదా?
కాదు.
మేము ఎందుకున్నాం మరి ఇంట్లో?
రెంట్.
రెంట్కా? మీరు ఏం ఏం రాసుకుంటారు?
డ్రాయింగ్.
డ్రాయింగ్ చే ఏం డ్రాయింగ్ చేస్తారు?
O X game.
OX గేమా? నీకు మా ఇంటికి వచ్చితే నీకు హ్యాపీ ఉందా లేకపోతే ఎట్లా ఉంది?
హ్యాపీ.
ప్రతి ఇక ప్రతిసారి వస్తావా నువ్వు? మనీ ఏయ్ మోక్ష వస్తే నీకు నీ అభిప్రాయం ఏంది మోక్ష పైన?
ఉండాలి. హ్యాపీ.
హ్యాపీయా? ఓకే, బాయ్ చెప్పండి.
బాయ్.